సంక్రాంతి పండుగ అంటే పల్లెటూరు పండుగ.
అవును.
అందరూ ఊరి బాట పడతారు.
ఎక్కడెక్కడ నుంచో ఖాళీ.
ఆ నగరాలన్నీ పల్లె బాట పడతాయి. అందులో నేను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చూస్తే నాకు సంక్రాంతి తెలంగాణ కంటే ఆంధ్రాలో బ్రహ్మాండంగా జరుగుతుంది.
అవును స్వామి. అంటే ఎందుకు ఆంధ్రని అంటారు?
ఎందుకు అంటే మొదటి నుంచి కూడా తెలంగాణ కంటే ఆంధ్ర సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం, జల వనరులు,
హ్మ్. హ్మ్.
పచ్చటి ప్రాంతం,
అవును. పచ్చటి పైర్లు ఎప్పటికీ.
ఎప్పుడు బ్రహ్మాండంగా పంటలు ఉంటాయి.
హ్మ్.
అందుకే అక్కడ పల్లెటూరి శోభ.
హ్మ్.
ఈ మధ్య కాలంలో తెలంగాణలో జల సంపద పెరిగింది, సరే మొత్తానికి కాళేశ్వరమా ఇంకోటి నీళ్ల సంపద పెరిగింది, కొంత తెలంగాణలో మార్పు వచ్చింది ఈ మధ్యకాలంలో.
అవును.
కానీ పండుగ అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా అద్భుతంగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
కోళ్ళ పందాలు, తర్వాత అందరూ కూడా కొత్త అల్లుళ్ళ పండుగ,
అల్లుళ్ళ పండుగ. కొత్త అల్లుళ్ళ పండుగ.
ఆ తర్వాత తెలంగాణలోనేమో ఏం చేస్తారు, సకినాలు అని చేస్తారు.
అవునండి. ట్రెడిషన్.
ఆ ట్రెడిషన్ ఇక్కడ నువ్వు నువ్వులతో పిండి పదార్థాలు, తర్వాత నువ్వులతో చేసేటువంటి భక్ష్యాలు.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
తెలంగాణలో బూరెలు అంటారు, దాన్ని భక్ష్యము అంటారు, చాలా పేర్లు ఉన్నాయి. పేర్లు ఏవైనా పదార్థం మాత్రం ఒకటే ఒకటే.
ఒకటే. హ్మ్.
కాబట్టి తెలంగాణలో చక్కిలాలు చాలా ఫేమస్. ఇక్కడ నువ్వుల పదార్థాలు, నువ్వుల ఉండలు.
హ్మ్. కానీ
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.